ఒకప్పుడు ఒక నగరంలో బాగా చదువుకున్న యువకుడుండేవాడు. అతనికి తన తెలివితేటలు, మేధస్సు పట్ల ఎంతో నమ్మకముండేది. ఆ అతి నమ్మకం అతన్ని గర్విష్ఠిగా మార్చింది. అతను నగరాన్ని వదిలి బోధనలు చేయడానికి పల్లెటూళ్లవైపు వెళ్లాడు. అలా వెళ్ళగానే అతనికి కష్టాలు మొదలయ్యాయి. అతనికి తారసపడిన వాళ్ళందరూ తామే మేధావులం అని అనుకునేవాళ్లే. వాళ్లకు బోధించాలంటే ఇతనే వారికంటే తెలివైన వాడని నిరూపించుకోవలసి ఉంటుంది. తన మేధస్సు పట్ల ఎంతో నమ్మకమున్న యువకుడు ఒక వ్యక్తి వద్దకు వెళ్లి తను ఆ వ్యక్తికంటే తెలివైన వాడినని నిరూపించుకోదలిచాడు. తన ప్రశ్నకు ఆ వ్యక్తి జవాబు చెప్పలేకపోతే అతను తనకు నాణాలు ఇవ్వాలి అని యువకుడు షరతు విధించాడు. పదకొండు యువకుడు ఆ వ్యక్తిని ఇది చాలా సులభంగా గెలుచుకోగల ప్రశ్న అంటూ ఊరించాడు. ఊరు అంతా ఆ క్విజ్ను చూసేందుకు పోగయ్యారు. చదువుకున్న యువకుడు ఇలా మొదటి ప్రశ్న అడిగాడు. ఇంగ్లండ్ రాజధాని ఏది? నాకు తెలియదు. నేను నీకు మూడు నాణేలిస్తాను అని అవతలి వ్యక్తి అన్నాడు. లండన్ అని చెప్పాడు ఆ యువకుడు. ప్రజలంతా అతన్ని మెచ్చుకున్నారు. యువకుడు మూడు నాణేలు జేబులో వేసుకున్నాడు. వేగంగా తిరుగుతుంది, కాని అది తిరిగినట్లు అస్సలు అనిపించదు. ఏంటది అని యువకుడు రెండో ప్రశ్న అడిగాడు. నాకు తెలీదు, నీకు మూడు నాణాలు ఇచ్చేస్తాను అన్నాడు ఆ వ్యక్తి. భూమి అని చెప్పి మరో మూడు నాణాలు జేబులో వేసుకున్నాడు యువకుడు. యువకుడు పగలు పైకెళ్ళి రాత్రి కిందకు దిగేది ఏంటి అని మూడో ప్రశ్న అడిగాడు. ఆ వ్యక్తి నాకు తెలియదు, నీకు మరో మూడు నాణేలు ఇచ్చేస్తాను అన్నాడు. మొత్తం తొమ్మిది నాణేలు పొందిన యువకుడు సంతోషించగా పేదవాడైన ఆ వ్యక్తి భార్య ఏడవడం మొదలెట్టింది. నీకు మరో మూడు నాణేలు ఇచ్చేస్తాను అన్నాడు. మొత్తం తొమ్మిది నాణేలు పొందిన యువకుడు సంతోషించగా పేదవాడైన ఆ వ్యక్తి భార్య ఏడవడం మొదలెట్టింది. ఇక అవతలి వ్యక్తి వంతు వచ్చింది. అతని యువకుడిని తన ప్రశ్నకు జవాబు చెప్పలేకపోతే ఐదు వేల నాణాలు ఇవ్వాలని షరతు విధించాడు. దానికి సంతోషంగా సరేనన్నాడు యువకుడు. ఆ వ్యక్తి ఉదయం రెండు కాళ్లతో, మధ్యాహ్నం నాలుగు కాళ్లతో నడిచేది ఏది అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న యువకుడి నోటి మాట పెగల్లేదు. జుట్టుగోక్కోటం మొదలెట్టాడు. ప్రజలంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆ యువకుడికి తన వద్దనున్న ఐదువేల నాణాలు ఆ వ్యక్తికి సమర్పించక తప్పలేదు. కుతూహలం పట్టలేక యువకుడు ఉదయం రెండు, మధ్యాహ్నం నాలుగు, సాయంత్రం ఆరు కాళ్లతో నడిచేది ఏంటి అని అడిగాడు ఆ వ్యక్తిని. ఏమో, నాక్కూడా తెలీదు. నీకు మూడు నాణాలిస్తాను అన్నాడా వ్యక్తి. అవతలి వ్యక్తి సమాధానంతో.